ఉన్నారా?
అగో ఇప్పుడే వస్తారా అన్నా వదినే?
ఇప్పుడే వస్తాను.
దారి దారి కూసోరు. ఏమైనా తీసుకుంటారా?
అర్ధ తులం బంగారం తెస్తావా? తీసుకుంటాం.
ఏంది వదినే గట్ల అంటున్నావు?
మరి లేకపోతే ఏంది, చాయ్ తాగుతావా నీళ్ళు తాగుతావా అనేందుకు ఏమన్నా తీసుకుంటారా అని స్టైల్ కనబడుతీవి.
అయ్యో వదినే, చుట్టాలు రాక రాక వచ్చిర్రు కదా, అందుకే మర్యాద చేత్తన్నా.
మర్యాద చేసినట్టు లేదు, ఏదో స్టైల్గా మాట్లాడినట్టుంది.
సరే కాని వదినే, చాయ్ తాగుతారా?
తేపో తాగుతాం.
షుగరా షుగర్ లేకుండా కావన్నా?
మేం గిట్లా నీకు షుగర్ పేషెంట్ లెక్క కనబడుతున్నాం ఏంది? షుగర్ ఉన్న చాయ్ పట్టుకొని రాపో.
సరే గాని గ్లాస్లో పోసుకురావన్నా చెంబులో పోసుకురావన్నా?
అంటే నీకు బర్రె లెక్క కనబడతాను ఏంది? మేము ఏమో చెంబులు కనబడుతుంది, గ్లాసులో పోసుకోరా.
సరే, ప్లాస్టిక్ గ్లాస్లో పోసుకురావన్నా స్టీల్ గ్లాస్ ఉన్నా?
ప్లాస్టిక్ దానిలో ఎందుకు, స్టీల్ గ్లాసులో పట్టుకొని రాపో.
సరే సరే గాని చల్లటి చాయ్ పట్టుకురావన్నా కొద్దిగా వేడి చాయ్ పట్టుకురావన్నా?
అరే ఏంట్రా ఇది?
అద్దు తల్లి, నీ చాయ్కోదన్నా నీకోదన్నాం కానీ గొడవైతే నీళ్ళు పట్టుకురాపో.
ఏ వట్టిగానే జోకి చేసిన వదినే, మేము మీ ఇంటికత్తే మీరు మమ్మల్ని మంచిగా చూసుకోలేదా? సరే గాని ఇవాళ చికెన్ తింటారా?
ఏ చికెన్ అయింది
ఏ చికెన్ తింటాం,
ప్లీజ్, ఈడ ఇజ్జత్ తీయకు.
ఇజ్జత ఏముంది, మన ఇంటికి వచ్చినప్పుడు తినలేదు ఏంది? చికెన్ తింటాం. జుట్టు కోడి తెస్తారా బయలర్ కోడి తెస్తారా?
జుట్టు కూడా తెస్తే ఉడకడానికి బాగా టైం పడుతుంది, బయలేరు కూడా తెస్తాం.
బయలర్ కోడి అయినా మంచిగానే ఉంటుంది కానీ ఏదైతే తినేటందుకు. మరి కమరిచ్చిందా లేకుంటే తిత్తి తీస్తారా?
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఏ బయలేరు అమెరిస్తే మంచిగా ఉండదు.
సరే, చిన్న చిన్న ముక్కలు కొడతారా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కొడతారా?
ఎందుకు నీకు ఇంత కొడితే ఎందుకు మానం తీసుకుంటాను?
మన ఏముంది, మన ఇంటికి వచ్చినప్పుడు తినలేదా చికెన్ వాళ్ళు?
ఇగో అండుపోన్రి, తింటాడు చికెన్ అండుపోన్రి.
తేపోరు.
సరే. అరే అశోకు, చుట్టాలు వచ్చిర్రా? అశోకు,
ఏమైంది? అవి అది ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే వచ్చినాం.
ఇగో అన్న వదిన వచ్చిర్రు, పోయి చికెన్ దేపో.
చికెనా? పైసలు ఏడున్నాయి? పప్పు చతురం పెట్టు, ఏం కాదు.
వాళ్ళ ఇంటికైనప్పుడు చికెన్ మటన్తో తినత్తివి కదా పంది తిన్నట్టు, ఇప్పుడు వాళ్ళకి పెట్టద్దా? ఓ
సరే.
అన్న కోళ్ళున్నాయనే?
ఏం కోళ్ళే? మంచం కోళ్ళ?
కాదే, ఈ కోళ్ళే.
ఈ కోళ్ళు లేవే.
ఈ కోళ్ళు అంటే ఈ కోళ్ళు కాదే, గీ జాళ్ళు ఉంటాయి కదా, గదే పండుగ పండుగ కోసుకుంటారు కదా గా కోళ్ళు.
ఓ బయలుదేరు కోళ్ళు, జుట్టు కోళ్ళు అంటానావా?
గా కోళ్ళు గా కోళ్ళే ఉన్నాయా లేవా?
కళ్ళు దొబ్బినాయి అన్న. ఓ జాలికిల్లు చూడనే పడుతుంది, మళ్ళీ అడగా పడుతుంది.
మరి నీకు చెవులు దొబ్బినాయి అన్న, కోళ్ళు పట్టుకొని మంచం కోళ్ళు అంటాను.
ఏం రోజు జుట్టు కూడా అంత లేవు, బాగా మాటలు మాట్లాడతాను.
నువ్వెట్లా మాట్లాడతానో నేను కూడా గట్లనే మాట్లాడతాను. కోళ్ళు ఉన్నాయా లేవా?
ఏం కోళ్ళు? మంచం కోళ్ళేనా?
అబ్బా, ఈడు మళ్ళా మంచం కోళ్ళు అంటాడు. అరే నువ్వైనా చెప్పు, నువ్వైనా చెప్పు.
గదన్నా కోసుకొని తినే కోళ్ళు.
అరే కన్ను కనబడతలేవా రా? కోళ్ళ గుట్లే కోళ్ళు లేవా అంటే మళ్ళీ కోళ్ళు కావాలని అడుగుతారు.
కోళ్ళు లేవా? ఎందుకు లేవు?
అరే వార్తలు చూస్తలేరా? కోళ్ళకేమో రోగం వస్తుందట కదా, అందుకే కోళ్ళు వేయించుకోలేదు. ఊళ్ళో కూడా ఎవరి దగ్గర లేవు.
అయ్యో అన్న ఏడలేవా? సరేది పారా పోదాం.
సరే కాని వదినే, రోజు ఏం చేస్తాన్నావు?
ఏం చేసేది ఉంది పిల్లగా, మిషన్ కుట్టుడు అంతే.
మరి అన్న ఏం చేస్తాండు?
మీ అన్న ఏం చేస్తాడు? ఎప్పుడు చికెను మటన్ అదొకటి ఇదొకటి తినుకుంటూనే ఉంటాడు. ఏమో వ్లాగ్ ఛానల్ అని ఏమో పెట్టిండు. ఎప్పుడు ఏదో రెస్టారెంట్ అట, ఆ ప్రమోషన్ ఈ ప్రమోషన్ అనుకుంటే ఎప్పుడు ఆ రెస్టారెంట్లో పోయే తింటాండు.
రెస్టారెంట్లు మన ఏమన్నా ప్రమోషన్లు వస్తాయి కదా, అలాంటివి చేస్తాం. తినేటి అయితే మంచిగా ఫుడ్ బ్లాగర్ లెక్క అవుదామని అనుకుంటాను.
అయితే
ఏమన్నా మీరు ఎప్పుడన్నా కోని కోసం చెప్పుర్రి, నేను వచ్చి మంచి వీడియో తీస్తా, తిని టేస్ట్ ఎట్లుందని అందరికి వ్యూవర్స్కి చెప్తా.
సరే ఎట్లయితేంది, పైసలు వచ్చే పనేనా మరి?
పైసలు వస్తాయి, ఎందుకు రావు? నెలకు
అత్తయ్య అత్తయ్య ఎందుకు రావు? 3 నెలల 4 నెలలకు ఒకసారి 9,000 8,000 వస్తాయి. ఏ ముక్కులకు చాలుతాయి? అయినా తినేందుకే సరిపోవు అవి.
నేనేం తింటానని అప్పుడప్పుడు చికెను మటను వారానికి ఒక 3-4 సార్లు తింటాను అంతే.
ఇంకా అది ఎప్పుడెప్పుడు అంటున్నావా?
ఆగో మరి.
ఏం లొల్లి పెట్టుకుంటారు తీవాదినే, ఇక ఇప్పుడు కాకపోతే ఎప్పుడు తింటాడు?
అరే ప్రజ్వాలు, మా ఇంటికి వచ్చిన చుట్టాలు ఇంకా పోనట్టున్నారు గారా?
ఇంటికి వచ్చిన చుట్టాలు అన్నం తినాక ఎట్లా పోతురే అన్న?
అక్క ఇది కూడా కరెక్టేరా. నేనైతే ఆ ఇంటికి అయినప్పుడు కౌజినంది మళ్ళీ ఇంటికి ఒకే రకనే పోదురా.
మరి వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నువ్వు మంచిగా దొబ్బి తిన్నావు కదా బొక్క కూర, ఇప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు పెట్టావు కూర.
ఇది కూడా కరెక్టేరా. ఓ చెల్లె చెల్లె,
ఏమైంది పిల్ల, ఏమో సైగలు చేస్తున్నావు?
ఏం లేదు, అశోక్ గాడు పిలుస్తున్నట్టున్నాడు.
ఓహో,
కొన్ని గిట్ట తేవచ్చు మరి, కోసుడు గిట్ట కావచ్చు. పోయి కొయ్యిపోయారు.
ఏ ఆన్నే కొట్టించుకొస్తాడు, కోసుడే ఉండదు.
ఒకవేళ కొట్టించుకురాకపోతే కొంచెం లెగ్ పీసులు కొట్టువాను.
మౌనం తీయకేం ఎప్పుడు దొరకనట్టుగా.
ఈ మన ఇంటికి వచ్చినప్పుడు తినలేదు వాళ్ళు.
తింటే ఊకి ఇజ్జత్ ఎందుకు తీసుకుంటారు సప్పడకుండు.
సరే సరే, మా అన్న పిలుస్తాండు, పోయి అత్త. ఒకవేళ చికెన్ కొట్టించుకరాకపోతే ఇట్ట నేనే పోయి లెగ్ పీసులు కొట్టించుకొత్తా.
మంచిగా కొంచెం పెద్ద కొట్టువాను.
సరే. ఏమైందిరా
ఓ పిసపూరి, ఊరంతా తిరిగినా కోళ్ళు దొరుకుతలేవు కాదే.
మరి ఇప్పుడు ఎట్లారా?
ఇట్లాంటి ఏం చేద్దాం? కోళ్ళు వదులుకుంటే ఏమవుతుంది ఇప్పుడు?
నువ్వు వాళ్ళ ఇంటికి అయినప్పుడు మంచిగా చికెన్తో మటన్తో తినొచ్చినావు, వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు మనం పెట్టద్దారా?
మరి ఇప్పుడు ఎట్లనే? నన్ను కొయ్యా మరే.
ఆ అక్క సపరేట్ అన్న తొడను పోయి మంచిగా మనం 3 పూటలు తినచ్చు.
నేనేదో మాట వరుస కంటే నువ్వు నిజంగానే పోతా అంటావేంద్రా పోడా.
నువ్వు వాళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడు మంచిగా పంది లెక్క తినలేదా? ఇప్పుడు నీ వాళ్ళ గోసిపెట్టు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏంటిదిరా?
తొడన్నా తొడా.
ఓ తోడానా? నా తొడంత లేవు నువ్వు, నా తొడ పోతారా బోసుడికే, నీ తొడ పోద్దాం పాటు.
ఏం మాట్లాడుతున్నావు అన్న? చుట్టాలు మీ ఇంటికి వచ్చిర్రా లేకపోతే మా ఇంటికి వచ్చిర్రా?
మా ఇంటికి వచ్చారు. అది ఇప్పుడు ఏందిరా?
ఓ రెగ్గిలోడా, అడిగిందే అడగబడితేవేంద్రా? ఇది చెప్పేది నీకు అర్థమైతలేదు. నువ్వు వాళ్ళ ఇంటికి అయినప్పుడు మంచిగా తినత్తన్నావు, వాళ్ళు నీ ఇంటికి అత్త పెట్టవారా? ఇటు నీకు తొడంతనే ఉన్నాడు కానీ ఈడుకున్నంత తెలివి నీకైతే లేదురా.
మరి ఇప్పుడు ఎట్లనే? ఊళ్ళో కోళ్ళు లేని నేనేం చేయనే?
అన్న కొంచెం దిమాక్ దిమాక్ వాడే. షాపులలో లేకపోతే ఏందే, ఇంట్లో ఉండయా?
ఇంట్లోనా? అర్థం కాలేదురా.
ఓ పిసోడా, ఈడ అనేది నీకు అర్థమైతలేదారా? పారం కోళ్ళు లేకుంటేంద్రా, మన ఇండ్ల నాటుకోళ్ళు ఉండయా అంటాండు.
ఓహో నాటుకోళ్ళా? అయినా ఇళ్ళ కోళ్ళు ఎవరు అమ్ముతారే?
అమ్మకపోతే ఏందన్నా లేపుకొద్దాం.
ఇదే మంచిగుందిరా, పైసలు కూడా జేబులో లేవు, పా లేపుకొద్దాం.
ఏందిరా కోడిని గిట్ట ఎత్తుకత్తారేంది? కోడిని ఎత్తుకచ్చుడు అంత ఈజీ కాదు.
ఓ అక్క, పిల్లని ఎవడైనా ఎత్తుకపోతాడు, కోడి పిల్లని ఎత్తుకపోయడానికి ఒక రేంజ్ ఉంటది.
చెప్పాసిరా ప్రజ్వల్, పా పోయి పిల్లని ఎత్తుకొద్దాం.
ఏ అక్క, నువ్వెందుకు ఇలా నిల్చొని చూస్తాను? నువ్వు కూడా చూడే.
నేనొచ్చి ఏం చేయాలరా, నేను రాను పో.
ఎగో అక్క, దొరికినావనుకో అందరం దెబ్బలు తింటాం, దొరకకపోయినావనుకో అందరం కోడిని తింటాం. అచ్చుడే.
కోళ్ళున్నాయా కోళ్ళు?
ఈ ఐడియా ఏదో మంచిగా ఉందిరా. ఆ కోళ్ళనేమో కోళ్ళు.
పోరగాళ్ళు ఒర్రకుర్రా.
ఏమైంది, ఎందుకు కొరకు అంటున్నావే?
అవురా, మన కోళ్ళు కొనతందుకోతానవా లేకపోతే దొంగతనం చేస్తాందుకోతానవా?
కోళ్ళు దొంగతనం చేస్తాను అనుకోతున్నావే.
మరి కోడి దొంగతనం చేస్తందుకోతే కోళ్ళున్నాయా కోళ్ళున్నాయా అని ఒరితే ఇక్కడ ఎవరినైనా కోడి వేయినా కూడా మనం ఇది కేత్తది.
ఆవు ఇది కూడా కరెక్టే. మరి కోళ్ళు ఎవరింటికి ఉన్నాయని మనకి ఇట్లా వెళ్తుంది.
ఓ పిసోడా, కోళ్ళు ఉంటాయి ఇట్ట ఇండ్లల్లో రాత్రి ఉంటాయి, ఎందుకంటే వీటిని అమ్ముతారు కాబట్టి. గీ పట్టవాటిలు ఉండయిరా, ఏనన్నా పెంటల పొంటనో గట్టెల పొంటనో తవ్వుకుంటుంటాయి.
అట్లయితే మంచి ఈజీగా పట్టచ్చే. మంచి ఎవ్వరు చూడ ముందుకు మంచిగా పట్టుకుదాం పారి.
గంతే అన్న పారి.
నడువురి మీ అక్క ఎత్తుకదాం పారి మీ అక్క కోళ్ళు.
కూడా పిల్లల కోడు రా కూడా, పిల్లల కోడు పాపం జరుగుతుంది రా కూడా.
అరే తినతందుకు పిల్లల కోడైతే వట్టి కోడైతుంది, కోడైతే అయిపోయా నడు.
అరే పట్టురా పట్టు, దగ్గరికి వచ్చింది అరే.
కర్ర కోడి దొరకపోయారా? ఆచి
అన్న పిల్ల తల్లి కోడి కోస్తే పాపం తలుగుతుంది, గటికెళ్ళి ఫుల్ కోళ్ళుంటాయి, పోయి పట్టుకొద్దాం బా.
నేను చెప్తున్న వారా అశోక్గా, పిల్ల తల్లి కొన్ని కోస్తే పాపం తగులుతుందని. పాపం తలిగిందా? నడు కడికే పోదాం.
లేవు.
లే లల్లే మొక్క పోలే అంత దుప్పుకో.
బా అమ్మ కోడి నడువురే.
అగో ఏ అక్క కోలే కోలే. అగో
ఓ పోడా, అది కూడా పిల్ల తల్లి కోడేరా.
నీ అవ్వ పిల్ల తల్లి కోళ్ళు పిల్ల తల్లి కోళ్ళు అనుకుంటా పోతే ఇంకా మన కోళ్ళు దొరికితే తినడానికి ఏ కోడి అవుతుంది పడదాంపా.
నాకైతే తెలియదురా, మళ్ళీ పిల్ల తల్లి కొన్ని పడితే పాపం తలుగుతుంది. ఇప్పటికే రోడ్డు మీద పడ్డావు, మానం లేదారా?
అరే మానవానికి మాంసం తినడానికి. అగో నువ్వు పట్టుకున్న మనిషి, నువ్వు ఇట్లకెళ్ళరా, నేను ఇట్లకెళ్ళి పట్టుకొత్తా నడు.
ఏందిరా అశోక్గా, గోడకుండాల్సిన పిడికలు నీ ముఖానికి ఉన్నాయి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మన అన్న కోడి కోసం ఏదైనా చేస్తాడు, పెండలు కాదు కదా పీల కూడా పొడతాడు.
అరే మనం కోడి కోసం ఏదైనా చేయాలరా. ఇలా మా చుట్టాలకు కోడిని కోసి బువ్వ పెట్టాలరా, అర్థమైందా? కంపు కొడుతుందిరా ప్రజ్వాల్. అగో అరే కోడి పట్టుకుందా పారా.
అరే నీకు మానం ఉందారా? ఈ వరకు 2 సార్లు పడ్డావు, మళ్ళీ పిల్ల తల్లి కొన్న చూపెట్టబడితివి.
అన్న పిల్లతాళ్ళు కూడా అద్దే, వేరే కొన్ని పడదాంపా.
అరే మీరన్నది కూడా కరెక్టేరా, వేరే కొన్ని పట్టుకొద్దాం కానీ ఫస్ట్ అది ముఖం కట్టుకుని పంపారి. అగో కోడే కోడి కోడి కోడే.
ఓ పిసోడా, నువ్వు ఫస్ట్ ముఖం కడుక్కుంటా అంటివి గారా?
మొగ తర్వాతనే ఫస్ట్ కోడిని దొరకడం పారే.
నేనైతే రానురా, తిరిగి తిరిగి నా కాళ్ళన్నీ వస్తున్నాయి, మీరు పోర్రి.
సరే నువ్వు ఇక్కడ కూర్చో, మేము పోయి పట్టుకొద్దాం కోడిని.
సరే పో.
దారా పట్ట పట్ట నర్రా నర్రా దారా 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 దారా. అగో కోడి గిన్నె ఉన్నట్టుండే, ఏదిరా కోడి?
ఒక అన్న గాడుందే.
అగో పర పడదాం పర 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 మెల్ల మెల్ల.
అన్న ఇప్పుడు వత్తండి.
ఊరి అక్క ఇవాళ తురుగా చక్కుందాం పర పర.
అన్న అది ఇటే వత్తండి.
సపరేట్ సపరేట్ సపరేట్. ఏంట్రా ఇది? అసంగా లేదు. అరే పెద్దోళ్ళు ఎంతసేపు పోతారు వచ్చా ఇంకా పెద్దోళ్ళు.
అన్న నువ్వు ముఖం కడుక్కుంటా అన్నావు అని ఊచదాన్ని కడుక్కో, ఊచదాన్ని కడుక్కో. అన్న పనిలో పని సబ్బు కూడా తెమ్మంటావాని.
ఎందుకురా?
ఆడు ఆపేటట్టు లేదు, సబ్బు తెత్త కడుక్కో.
కదరా పట్టు మంచిగా ఉందారా.
అన్నా ఇంది చాయిపోలేక లేదు కానీ
వీడు బీలు బగ్గదైనట్టు అందుకే వచ్చా బాగుతాడు.
అన్నా అయిపోయింది.
ఇంకా అయిపోలేదురా.
అవురా పడుకో.
ఎవర్రా మీరు?
మేము అవడమైతే నీకెందుకురా, నువ్వు ఇంకెంతసేపు కూర్చోవద్దు. మా బట్టలన్నీ నాన్నాయి, మా బట్టలన్నీ నాన్నాయి.
అరే నా ఇల్లు నా ఉచ్చ నా జాగా, ఎంతసేపు అనవత్తా అయినా మీరే వెళ్రా, ఎల్లు రైట్ ఎల్లు.
ఏం చేస్తావురా, ఏం చేస్తావు? మేము కోడి దొంగతనానికి వచ్చినావు, నువ్వేం చేస్తావురా?
అబ్బా కోడి దొంగతనానికి వచ్చిన వారా? నేను రోజుకొక కోడి మాయమైతే ఎటు పోతానేరా అనుకున్నా, మీరే నారా దొంగలైతే?
మేమే. ఏం చేస్తావు?
ఆవరా ప్రజ్వల్.
నువ్వు ఆయే అన్న, మా వెనక నా అన్నున్నాడు.
అంటే అంతటి కారణం మీ అన్న అన్నాడు, ఫస్ట్ మీ అన్న అన్నాడు రా. కోలేకపోతావా? ఇంకో సైడ్ కనిపించామనుకో కోడికి తిత్తట్లేస్తారో నీ తిత్తట్లు ఇస్తా బిడ్డ.
ప్రజ్వాలు
ఏందే అన్న?
చిన్న దొంగతనానికి ఏతులు అవసరం వారా? నీ వల్ల నన్ను తను తిన్నా.
అరే ఏమైందిర్రా, అప్పటి నుంచి కోడ ఏడ తెచ్చినాడ ఎప్పనే చెప్తలేరు.
అప్పుడు నిన్ను ఇక్కడ కూర్చోయే మేము పోయి కోని ఎత్తుకత్తా అని చెప్పలేదానే. ఆడికి వెనకొకరు మమ్మల్ని చూసి పొట్టు పొట్టు కొట్టిండే. నాకు తిక్కలేసి ఆడు చూడ ముందుకి అలా కూల గుళ్ళ ఎత్తుకొచ్చిన కోని.
మంచి పని చేసిర్రా, ఎట్లయితేంది మనకైతే కోడ వచ్చింది, ఆ చిన్న చుట్టాలకైతే కోడి కోసుకో పెడితే అయిపోతుంది అంతే.
అన్నా
కొయ్య అశ్విన్ కొయ్.
ఏనేం కొయ్యరా?
తింటావానే? తినమంటే ఇంత పెట్టుకుని చికెన్ తింటావానే? కొయ్యి.
ఏం నీ అంతనైతే నేనేం తినరా, ఒక్క ముక్క రెండు ముక్కలు తింటా గంతే.
అన్నా నేను పోతా పాటే.
పట్రా పట్టే కుదరా పోయిరా. ఏ ఆవురా పోసా తల్లి, మైసా తల్లి, మంకాళ తల్లి, మేము దొరకకుండా చూడు. జై తల్లి పోసమ్మ కూడా. ప్రజ్వల్ కోయరా.
కోయ్ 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 కోయ్
కోని కోయ్ కోని కోయ్.
అరే గట్టి వారే, అంత రక్తం అంతా మీద పడుతుంది వారే.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇదేంద్ర కోసిన కోడి ఉరుకుతుంది.
అబ్బా మైసమ్మ తల్లి, పోసమ్మ తల్లి, నువ్వు ఉన్నావు దేవుడు ఉన్నావు.
అక్క ఇది విచిత్రం ఉందేమరా, కోసిన కూడా ఎట్లా రుకుతుందేమరా? అరే ప్రజ్వల్ చేతి కోసిన వారా?
అయ్యో అరే ప్రజ్వల్గా కోయి కోయి అనుకుంటా కోని కోయికి నీ చేతిని కోసినవారా?
అక్క నాకు గొయ్యంగా ఏర్పడలే.
అరే అడు గోయంగా నీకన్నా ఏర్పడలేదారా?
అక్క నేను కోడి కోసం మాత్రం నాకు కూడా ఏర్పడలేదే.
అయ్యో ఇప్పుడు వచ్చిన చుట్టాలకి ఏం పెట్టుర్రా?
పప్పుసారి పెడదాంపా, కోళ్ళకి వైరస్ వస్తుందని ఆ కూర పెడితే అయిపోతుంది. పా పప్పుసారి పెడదాం.
ఏంది ఇల్లు అసలు ఇంకా అత్తలే, కొట్టించుకొత్తానా కొట్టించుకొత్తలేరా? సప్పుడేక పోదాంపా, గింతసేపా?
ఏ ఆగే పుష్కను కొట్టించుకొచ్చిరా అనుకో, మళ్ళీ మన కోసం తెచ్చినట్టేనే తిని పోదాం ఆగు ఆయన కొట్టించుకరా అని.
నీకంతా అప్పచ్చిన ఎందుకు తిండి మీద ఇంటికి నాకు అంటి పెడతాపా?
మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు తినలేదా? చుట్టాలు అన్నప్పుడు పెట్టరా నాకు ఆయన చికెన్ మటన్?
ఏమన్నా అంటే ఇంటికి వచ్చింది ఇంటికి వచ్చింది అంటాను, ఇక ఆగుతుంది.
ఆగు తెస్తారు, వాళ్ళు తెస్తారు పక్కా తెస్తారు.
నీకు తెలుసుగా నేను ఆకలి కాగాని అయినా ఇట్టిట్టే చేస్తాను.
నువ్వు అవసరమైతే పప్పు చారు వేసుకొని తినిపో వాళ్ళు వండినాక. నేను మాత్రం వాళ్ళు తెచ్చినాక చికెన్ మటన్ వేసుకునే తింటా.
సరే
చికెన్ ఖచ్చితంగా తెస్తారు, మటన్ తేకుండా మంచిది. చూడు చూడు తెస్తారు, ఎందుకంటే మన ఇంటికి వచ్చినప్పుడు తినలేదా?
చూద్దాం.
అవి వస్తారు. అయ్యో ఉత్తన వస్తారు ఏంది, కోని కొట్టించుకొత్తలేరా?
ఏ ఆగు, ఇజ్జత్ తీయకు ఊకంతా.
ఆగు మన ఇంటికి వచ్చినప్పుడు తినలేదా?
ఇగో అన్న కోళ్ళు ఏడలేవ్వాట, కోళ్ళకేదో వైరస్ వస్తుందట, అవి తింటే మనకు కూడా వైరస్ వస్తుందట. ఇప్పుడు ఊరంతా తిరిగాల్సినాం, ఎక్కడ కూడా కోళ్ళు లేవు.
మరి ఆ కోళ్ళకి వైరస్ వస్తే మరి నాటుకోళ్ళు ఉంటాయిగా మన కోళ్ళు, అవి గిట్ట తెస్తే అయిపోగా.
అబ్బా పాయింట్ పట్టిన పట్టిను తినంది పోయేటట్లేదు బాడుకోవు. ఇది ఒకటి కవర్ చేయి.
ఇగో అన్న ఆ కోళ్ళకి ఈ కోళ్ళు కావా, ఈ కోళ్ళకు కూడా వైరస్ వస్తుందట. ఒక 10-15 రోజులు చికెన్ మటన్ తినకుంటే ఏమైతుంది? మంచిగా పప్పు చారు చేసిన తినుర్రి.
పప్పు చారా
ఏదైతే పా తిందాం, నాకు ఆకలి అవుతుంది అప్పటి నుంచి. లేవో.
దారి.
అయిపోయి.